నేను ఒక బాధ్యతగా వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ ఇప్పుడు ఒక స్థానికంగా ఒక శాసనసభ్యునిగా పనిచేసి తర్వాత ఇప్పుడు కూడా ఒక గట్టి హామీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు, మళ్ళీ నన్ను ఆయన పక్కన బలంగా కూర్చోబెట్టుకొని నాకు గట్టి హామీ ఇచ్చినారు కూడా మీకు అందరికీ తెలుసు. జమ్మలమడుగులో ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ జెండానే లేదు అనే రేంజ్కి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే అప్పుడు రెండు బలమైన కుటుంబాలు, ఫ్యాక్షన్ నేపథ్యము, ఇద్దరు కొట్టుకొని పొడుచుకొని ఈ నేపథ్యంలో ఈ పిల్లోడు ఏం చేస్తాడని కూడా చాలామంది అనుకున్నారు. మనకు నూట పదహైదు పంచాయతీలు, రెండు మున్సిపాలిటీలలో కానీ ప్రతి ఒక్కరిని మేము అడుగడుగునా అడుగడుగునా ఒక్కొక్కరిని కొత్త కొత్త వైఎస్ఆర్ వర్గం అంటే ఈడ సుధీర్ వర్గం అని ఎప్పుడు తొడకరాలేదు, నా కుటుంబ వర్గం అనేది లేదు. మనం తొడకొచ్చిందల్లా ఒక వైఎస్ఆర్ జెండా వర్గం ఉండాలని నేను, నాతో పాటే అవినాష్ రెడ్డి ఆ రోజు మీకు అందరికీ తెలుసు, ఇదే చూసినారు మీరు అందరూ కూడా ఇక్కడున్నే ప్రెస్ వాళ్ళు కానీ అందరూ చూసినారు. ప్రతి గ్రామానికి పోయి చెట్టు మొక్క నాటినట్టు ఒక్కొక్కటి విత్తనం నాటినాను. మేమందరినీ ఒక కొత్త యువరక్తాన్ని స్థాపించినాం. ఈ యువరత్నం ఎవరు వర్గం అంటే జగనన్న కింద పనిచేసే వైఎస్ఆర్ వర్గం అని ఆ రోజు స్థాపించినాము. jammalamadugu తాలూకాలో ఎప్పుడు కూడా ఇన్ని చైర్మన్ పదవులు రాలేదు. ఆ చైర్మన్ పదవులు ఇప్పించడంలో కూడా మేము సక్సెస్ అయినాం. మీకు కూడా తెలుసు, బీసీలకి చంద్రమౌళికి కానీ అందరికి కానీ దండిగా మందికి వక్ఫ్ బోర్డు కమిటీ చైర్మన్ కానీ అన్నీ వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు మన తాలూకా పైన ఎప్పటికీ ఇష్టపూర్వకంగా ఆయన చేసినారు. మనం చెప్పిన దాన్ని అబద్ధపు హామీలు చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. చెప్పి ఆయన పదవిలోకి ఎలాగ దొంగదారిగా రావాలన్నారో ఆ గాలిలో మన తాలూకా కూడా ఒక లూజర్ అయినాం. మనం ఓటమి అంగీకరించినాం. కొన్ని రోజులు మౌనంగా ఉన్నాము. మౌనంగా ఉన్నప్పుడు పారిపోయినారు అన్నారు, అన్నీ అన్నారు. యుద్ధం అయితే వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను కానీ నా కార్యకర్తలు కానీ యుద్ధం కరెక్ట్గా చేసినాం. ఎప్పుడు కూడా ఇంత యుద్ధం ఎవరూ చేయలేదు. యుద్ధం చేయడంలో అన్ని రకాల శక్తులు, అన్ని రకాల ఆయుధాలు మేము ఉపయోగించినాం. ఆ ఆయుధాలు ఉపయోగించడంలో కరెక్ట్గా చేసినా కానీ ప్రజల తీర్పు మాత్రం వ్యతిరేకం వచ్చింది. కానీ మేము ఎవరూ బాధపడలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు లీడర్ నాయకులు ఉన్నారు. ఒకరికి ఒక రకం ఉంది, ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చినారు, అది ఇది అన్ని చాలా రూమర్లు వచ్చినాయి. డిస్టర్బ్ నేను ఆయన నిన్న అందరికీ తెలుసు, నిన్న జరిగిన పరిణామాల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున నాకు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఇవ్వడము, తర్వాత ఇంకొక గట్టి హామీ ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి. హామీల కంటే ముందు మేమందరం వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ పార్టీని గెలిపించేదానికి నేను టికెట్ ఎవరికైనా ఇయ్యండి, టికెట్ ఎవరికైనా ఇయ్యండి.
ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరేస్తాం. ఎవరికి ఇచ్చినా కూడా జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరే దాంట్లో ఫస్ట్ మొదటి అడుగు నాదే ఉంటారు. తప్పుడు ప్రచారాలు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, ఆ ప్రచారాలు మీరు ఎవరు కూడా నమ్మకండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ఎందుకంటే నాకు అవసరం లేదు, ఎందుకంటే నా గుండెంతా వైఎస్ఆర్ గుండె, నేను వేరే దారి చూస్తాననే ఆలోచన కూడా ఎవరు పెట్టుకోరు. ముఖ్యంగా ఈడే కాదు, ఏడు నియోజకవర్గాల్లో కూడా నా సేవలను ఉపయోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఇద్దరు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయేదానికి నేనైతే ముందున్నాను. ముఖ్యంగా నాకు ఇచ్చిన బాధ్యత, నాకు ఇచ్చిన హామీకి కూడా ప్రతి కార్యకర్త కూడా ఈ పొద్దు నన్ను వాడుకోవచ్చు. సుధీర్ రెడ్డి మీకు అందరికీ ఉన్నాడు. ఏ ఇబ్బంది జరిగినా కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా మొదటి వ్యక్తిగా మేమే వాళ్తాం. పోలీస్ స్టేషన్లలో కానీ, కార్యకర్తలపైన ఏమైనా కేసులు పెట్టినా కానీ, కార్యకర్తలపైన ఏమైనా గలాటలు జరిగినా కానీ, ఏ విధమైన ఆదుకుండేదానికి కూడా హాస్పిటల్లో కానీ ఎక్కడైనా ఆదుకుండేదానికి కూడా మేము మొదట అడిగేసి వైఎస్ఆర్ పార్టీ వెనకబడే ఉంటాము. ఎవ్వరు కూడా అపోహ పెట్టుకోకండి, సుధీర్ పోతాడు, సుధీర్ తొక్కుతాడు, లోపల అపాయం చేస్తాడని ఎప్పుడూ పెట్టుకోకండి. మా అందరి ఆలోచన కూడా ఇప్పుడు అందరినీ కలుపుకొని పోయి వైఎస్ఆర్ పార్టీ జెండా ముందుగా జమ్మలమడుగులో ఎగిరేయాలనేదే మా కోరిక.